అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు స్పెషల్గా స్పైసీ కార్న్ రెడీ చేశాను. అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ వానలు ముసురుకుంటున్న వేళల్లో ఇలాంటి స్పైసీ కార్న్ రెడీ చేసుకున్నాం అనుకోండి, బాగా ఎంజాయ్ చేస్తారు. దీనికోసం నేను ఇక్కడ రెండు స్వీట్ కార్న్ తీసుకున్నాను. వీటి పై పొట్టు తీసేసి వీటిని ఒక ఇంచు సైజులో చక్రాల్లాగా కట్ చేస్తున్నాను. ఇక్కడ స్వీట్ కార్న్ బదులు మీరు నాటు పొత్తులైనా కూడా తీసుకోవచ్చండి. కాకపోతే నాటు పొత్తులైతే కొంచెం లేతగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చక్రాల్లాగా కట్ చేసుకున్న పొత్తులన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇలా కట్ చేసుకున్న కార్న్ అంతా చూడండి ఎంత బాగున్నాయో, పువ్వుల్లాగా మెరుస్తున్నాయి కదా. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఈ వేడెక్కిన ఆయిల్లో ఒక్కొక్కటి కార్న్ చక్రాలని వేస్తున్నాను. వీటన్నిటిని కూడా ఈ ప్యాన్లో పరుచుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం వేయించుకుందామండి. ఇక్కడ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ లాగుతుంది అని మీరు ఎవరైనా అనుకోవచ్చు. అలాంటి వాళ్ళకి నేను ఒక టిప్ చెప్తాను, దాన్ని ఫాలో అయిపోయినా కూడా మీ హెల్త్ మీ చేతుల్లోనే ఉంటుందండి. చూడండి అసలు ఎంత బాగా ఉన్నాయో, కార్న్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా ఇవి చూస్తుంటే. ఇవన్నీ పువ్వుల్లాగా మెరిసిపోతున్నాయి కదా. అబ్బా, ఇలాంటి కార్న్ ఫ్లవర్స్ మనం కొంచెం స్పైసీగా తింటూ ఉంటే ఈ వర్షాల్లో ఆ మజానే వేరు కదా. మీరు కూడా రెడీ చేసేసుకోండి, ఎందుకు ఆలస్యం. చేసుకునే విధానం చాలా సులువండి. చూడండి, ఇక ఇప్పుడు వన్ సైడ్ అంతా కూడా ఇవి వేగేసాయి. వీటిని ఒక్కొక్క దాన్ని రెండో వైపుకు కూడా తిప్పుకుని వేయించుకుందాము. ఇందాక మీకు ఒక టిప్ చెప్తానన్నాను కదా, ఇలా డీప్ ఫ్రై చేసుకునే బదులు ప్యాన్లో వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్లు బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకుని రెండు వైపులా ఈ కార్న్ పీసెస్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవచ్చండి. నేనైతే కొంచెం డీప్ ఫ్రై చేస్తేనే ఇవి బాగుంటాయని ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ తినడం ఇష్టం లేని వాళ్ళు ఆ నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేసుకోవచ్చండి. కార్న్ పీసెస్ గోల్డెన్ బ్రౌన్ అయిపోయాయి. వీటన్నిటినీ కూడా వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాము. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళదాము. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి వేడి చేసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూను బటర్ వేశాను. ఈ బటర్ మెల్ట్ అవగానే ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేశాను. రెండు పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేశాను. జీలకర్ర చిటపట్లాడే వరకు కలియ తిప్పుకుందామండి. ఇక ఇందులో ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లిపాయలు తొక్కుకుని వేశాను. వీటిని కూడా కొంచెం సేపు వేయించుకుందాము. చిటికెడు పసుపు వేశాను. ఒక టీ స్పూను చాట్ మసాలా వేశాను. ఒక టీ స్పూను కారం వేశాను. ఇక ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేశాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని కొంచెం వేయించుకున్న తర్వాత ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కార్న్ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా ప్యాన్లో వేసుకుని బాగా ఈ మసాలా అంతా ఈ ముక్కలకి కలిసేటట్టు తిప్పుకుందాము. చూడ్డానికి చూడండి అద్దిరిపోతున్నాయి. నేను కొంచెం కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేశాను. కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేస్తున్నాను. ఈ కొత్తిమీర తరుగు ఫ్లేవర్ అయితే ఈ కార్న్ పీసెస్కి అద్దరిపోతుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఇక ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఈ పీసెస్కి పట్టాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని చిలకరించుకుందాం. ఇలా చిలకరించుకునేసరికి మసాలా అంతా కూడా కొంచెం మెల్ట్ అయ్యి వీటికి బాగా పట్టుకుంటుంది. ఇక రుచి అయితే అద్దరిపోతుంది. ఫైనల్గా ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకుందామండి. ఇక చూడండి దీని టేస్ట్ ఆహా అనాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. పిల్లలైతే మరీ మరీ ఎంజాయ్ చేస్తారు. ఇక స్పైసెస్ విషయంలో పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే రెండు కార్న్ తీసుకున్నాను కదా, మీ రిక్వైర్మెంట్ పెట్టుకుని మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక అద్దిరిపోయే గుమగుమలాడే స్వీట్ కార్న్ రెడీ అయిపోయాయి. ఈ స్పైసీ కార్న్ ఫ్లవర్స్ చూస్తుంటేనే ఆహా అని ఎవరైనా అనాల్సిందేనండి. ఇష్టం లేని వాళ్ళు సైతం ఈ ప్లేట్ మొత్తం కూడా ఖాళీ చేసేంత రుచి దీని సొంతం అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి నా వీడియోకి ఓ మంచి కామెంట్ ఇవ్వండి. అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, మర్చిపోవద్దు. పక్కనున్న గంట సింబల్ను కూడా కొట్టండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు తక్షణం మీ ముందు వాలిపోతూ ఉంటాయి. ఏదైనా మీరిచ్చే మంచి కామెంట్, మీ సపోర్ట్తోనే నా ఛానల్కి బలం, ఊపిరి. ఇంకెందుకు ఆలస్యం, ఓ క్లిక్ నొక్కేసేయండి. Thank you very much.